సో జనరల్గా ఇది చాలా కామన్ ఫ్యాక్టర్ అండి. ఒట్టి వృద్ధుల్లోనే కాదు, చాలామందిలో మలబద్ధక సమస్య చాలా ఫ్రీక్వెంట్గా చూస్తుంటాం, పర్టిక్యులర్గా విమెన్లో. ఎందుకంటే మోస్ట్ కామన్ ఫ్యాక్టర్ నేను గమనించింది ప్రాపర్గా వాటర్ తీసుకోకపోవడం. రెండో ఫ్యాక్టర్ నేను గమనించింది ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్. మూడో ఫ్యాక్టర్ నేను గమనించింది associated medical conditions with medication. వీటి కారణంగా ఎక్కువ శాతం మలబద్ధకం అనేది ప్రజెంట్ అవుతుంది. దీన్ని సోషల్ స్టిగ్మా కింద కన్సిడర్ చేసి సరిగ్గా డాక్టర్ దగ్గర మాట్లాడకపోవడం వల్ల ఇది పెరుగుతూ వస్తున్న అవస్థ. సో దీన్ని ఈజీగా అధిగమించడం ఏంటంటే వృద్ధుల్లో కానివ్వండి, ఆడవాళ్ళలో కానివ్వండి, ఎవరైనా కానీ ప్రాపర్ వాటర్ తీసుకోవడం అనేది నేను ఎప్పుడు చెప్పిన విధంగానే చెప్తున్నానండి. ప్రతి గంటకి ఒక గ్లాస్. తర్వాత సాల్యుబుల్ ఫైబర్స్. సాల్యుబుల్ ఫైబర్స్ అంటే పీచు పదార్థాలు. పీచు పదార్థాలు ఉన్న సబ్స్టెన్సెస్ ఎక్కువగా తీసుకోవడం, అవి కూడా లీఫీ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్. వాటిల్లో పర్టికులర్గా వాటర్ మెలన్, పైనాపిల్, జామకాయ, సో ఇలా చెప్పుకుంటూ పోతే ఏవైతే పీచుకి ఎక్కువగా ఉంటాయో అవన్నీ తీసుకున్నప్పుడు మనకి ఈజీగా మలబద్ధకాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. వృద్ధుల్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వాళ్ళకి జీర్ణాశయము over a period of time slow అవడం జరుగుద్ది. సో వాళ్ళ యాక్టివిటీ ప్లస్ జీర్ణాశయము అవయాలు సరిగ్గా పనిచేయవు కాబట్టి వీళ్ళకి కాస్త సపోర్టివ్ కేర్ అవసరం. ఏవైతే న్యాచురల్ మెథడ్సే కాకుండా అవసరమైన చోట ఇంటెస్టైన్ మొటిలిటీ పెంచే విధంగా, ఇంటెస్టైన్లోకి వాటర్ కంటెంట్ వెళ్ళే విధంగా, మోషన్ బల్క్ ఫార్మేషన్ విధంగా వివిధ రకాల మందులు ఉన్నాయి. ఆ మందులు వాడితే దీన్ని మనం ఈజీగా నివారించుకోవచ్చు. అవసరమైన చోట పర్టికులర్గా మెడిసిన్స్ ఆల్టర్ చేసుకుంటూ ఎక్కడైతే మెడిసినల్గా మనకి కాన్స్టిపేషన్కి దారితీస్తుందో ఆ మెడిసిన్స్ని అవాయిడ్ చేసుకొని డాక్టర్తో డిస్కస్ చేసినప్పుడు వాటిని మార్చి కాన్స్టిపేషన్ని ఈజీగా ట్రీట్ చేసే విధంగా మీ డాక్టరు మీకు మందులు మార్చిస్తారు. సో వీటిని ప్రాపర్గా మెయింటైన్ చేస్తే మలబద్ధకంని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కానీ, ఏ సమస్య ఉన్న వాళ్ళైనా కానీ ఈజీగా అధిగమించవచ్చు.